అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకానికి సంబంధించి మరొక అప్డేట్ని అయితే తీసుకురావడం జరిగింది. మరి అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకం ద్వారా ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా అర్హత ఉన్నటువంటి రైతులందరికీ కూడా తొలి విడత డబ్బులను విడుదల చేసినటువంటి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తాజాగా మనకు రెండో విడత, మూడో విడతకు సంబంధించిన అప్డేట్స్ని అయితే తీసుకొచ్చింది. మరి రెండో విడత డబ్బులు జమ కావడానికి రైతులు ఏం చేయాలి? మనకి రెండో విడత అంటే ఇప్పటికే తొలి విడత డబ్బులు పడిన వారికి రెండో విడత కూడా డబ్బులు పడవు. మరి ఈ తొలి విడత డబ్బులు పడని వారు ఏం చేయాలి? ఏం చేస్తే మనకు ఈ యొక్క తొలి విడతతో పాటు రెండో విడత డబ్బులు పడతాయనే విషయాన్ని మీకు అందరికీ కూడా నేను ఇక్కడ క్లారిటీగా తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడాలి. మీరు ఎప్పుడైతే చివరి వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం పూర్తిగా తెలుస్తుంది. దయచేసి వీడియోను లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు మీరు వీడియో లింకును షేర్ చేసేయండి వాట్సాప్, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ ద్వారా. మరి మీ బంధువులు, స్నేహితులు కూడా లింకును షేర్ చేయడం వల్ల వారు కూడా వివరాలు అయితే తెలుసుకుంటారు. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. అంతేకాకుండా ఏపీ ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి రైతులకు సంబంధించి ప్రతి సమాచారాన్ని నేరుగా మీరు తెలుసుకోవాలి అని అనుకుంటే వీడియో కింద మీకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది నల్ల కలర్లో, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది, గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేటు, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోవచ్చు. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు ఏపీ ప్రభుత్వం సీఎం చంద్రబాబు నాయుడు గారు చాలా ప్రతిష్టాత్మకంగా ఈ అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకానికి సంబంధించిన డబ్బులను అయితే విడుదల చేస్తున్నారు. కేంద్ర ప్రభుత్వంతో కలిపి రైతులకు ఇరవై వేల రూపాయలనైతే అందిస్తున్నారు విడతల వారీగా. మరి ఇరవై వేల రూపాయలను ఒకేసారి కాకుండా మూడు విడతల్లో ఇచ్చి రైతులకు పంటలకు పెట్టుబడి కోసం ఎరువులు కొనుక్కోవడానికి, మరే ఇతర అవసరాలకు ఈ యొక్క డబ్బులను ఉపయోగించుకునే విధంగా కూడా ఇట్లా ప్లాన్ చేశారనమాట, ఒకేసారి ఇవ్వకుండా. మరి ఈ మూడు విడతల్లో డబ్బులు ఇస్తున్నటువంటి నేపథ్యంలో ఈ మూడు విడతల్లో డబ్బులు జమ కానటువంటి రైతులు కూడా చాలామంది ఉన్నారు. అంటే ఇప్పుడు తొలి విడత ఆల్రెడీ అన్నదాత సుఖీభవ డబ్బులు అయితే విడుదలయ్యాయి. మరి తొలి విడత డబ్బులు విడుదలైనా కానీ మనకు కొన్ని కారణాల వల్ల మనకి ఇంకా డబ్బులు పడినటువంటి వారు ఉన్నారు. అటువంటి వారికి కూడా రాష్ట్ర ప్రభుత్వం ఏం చేసిందంటే అవకాశం ఇచ్చింది. మరి మీరు అప్లై చేసుకోండి అని చెప్పేసి అవకాశం అయితే ఇచ్చింది. అవకాశం ఇచ్చినా కానీ చాలామందికి ఏంటంటే మనకి ఇంకా డబ్బులు పడలేదు. చాలామంది అర్జీ పెట్టుకున్నా కానీ మనకి ఇంకా డబ్బులు పడలేదు. మరి అటువంటి వారికి ఇక్కడ ప్రభుత్వం అవకాశం అయితే కల్పించింది మరొకసారి. మరి ఇంకా డబ్బులు ఎవరికైతే పడలేదో అర్జీ పెట్టుకున్నా కానీ అటువంటి వారు మరొకసారి మీరు గ్రీవెన్స్ అనేది పెట్టుకోండి. మరి గ్రీవెన్స్ అనేది పెట్టుకుంటే మీకు మళ్ళీ కూడా డబ్బులు వేస్తామని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించిందనమాట. మరి గ్రీవెన్స్ అనేది పెట్టుకోండి, ఎవరు కూడా ఆలస్యం చేయొద్దు. గ్రీవెన్స్ పెట్టుకుంటే మీకు ఆటోమేటిక్గా డబ్బులు అనేది జమ అవుతాయన్నమాట. మరి ఎవరికైనా డబ్బులు పడకుండా ఉంటాయి. మరి ఇప్పుడు కనుక మీరు గ్రీవెన్స్ పెట్టుకోకుండా కనుక అట్లాగే ఉండిపోతే మీకు మళ్ళీ కూడా ప్రభుత్వం ఇచ్చేటువంటి ఈ రెండో విడత డబ్బులు రావు. మరి రెండో విడత రాకపోతే మళ్ళీ కూడా మీరు ఇబ్బంది పడాల్సిన పరిస్థితి అయితే ఉంటుంది. కాబట్టి మీరు ఏం చేస్తారంటే వెంటనే కూడా గ్రీవెన్స్ అనేది పెట్టుకోండి. గ్రీవెన్స్ పెట్టుకుంటే మీకు ఆటోమేటిక్గా డబ్బులు అయితే వస్తాయి. మరి రెండోదిగా చూసుకుంటే మనకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించి ఈ రెండో విడత డబ్బుల విడుదలకు ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చింది. మరి తొలి విడతలో ఏ విధంగా మనకు ఈ యొక్క డబ్బులు అనేది విడుదలయ్యాయో అన్నదాత సుఖీభవ రాష్ట్ర ప్రభుత్వం తరపున ఐదు వేల రూపాయలు, కేంద్ర ప్రభుత్వం తరపున రెండు వేల రూపాయలు. అదేవిధంగా ఇక్కడ మరొకసారి రెండో విడతలో కూడా అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ రెండు కలిపి ఏడు వేల రూపాయలు అయితే జమ అవడం జరుగుతుంది. మరి ఏడు వేల రూపాయలు జమ కావాలంటే రైతులు ఇప్పటికే కొన్ని పనులు అయితే పూర్తి చేసుకుండాలి. ఎవరైనా కొత్త రైతులు ఉంటే కనుక వారు ఈ యొక్క పథకానికి అప్లై చేసుకోవడం కానీ, లేకపోతే ఆల్రెడీ ఉన్నటువంటి రైతులు అయితే కనుక మళ్ళీ కూడా వాళ్ళు ఖచ్చితంగా ఈ యొక్క పథకానికి సంబంధించి ఏవైతే రాష్ట్ర ప్రభుత్వ రూల్స్ ఉన్నాయో ఆ రూల్స్ అన్నీ కూడా ఉన్నాయా లేదా అని చెక్ చేసుకోవడం కానీ ఇవన్నీ కూడా చెక్ చేసుకోవాల్సినటువంటి అవసరం అయితే ఉంటుందన్నమాట. మరి ఇవన్నీ కూడా ఇట్లా చెక్ చేసుకుంటేనే మీకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా డబ్బులు రావడం జరుగుతుంది తప్ప వేరే విధంగా మీకు డబ్బులు వచ్చే అవకాశం లేదు. మరి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా డబ్బులు జమ అవ్వాలి అంటే ఖచ్చితంగా ఈ యొక్క పథకానికి సంబంధించి ఈ డబ్బులు రావాలి అంటే మనకు తప్పకుండా ఈ యొక్క డబ్బులు అనేది వేయడం జరుగుతుంది. రాష్ట్ర ప్రభుత్వం చాలా క్లారిటీగా మనకు ఈ యొక్క అప్డేట్ అయితే తీసుకొచ్చింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులంతా కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా మీరు లబ్ధి పొందాలంటే ఇవన్నీ కూడా మీరు తప్పనిసరిగా చేసుకోవాలి. ఇవన్నీ కూడా చేసుకుంటేనే మీకు డబ్బులు అయితే వస్తాయన్నమాట. మరి ఏ రైతులు కూడా మిస్ అవ్వద్దు. మరి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ రెండో విడత డబ్బులు రావాలి అంటే ఖచ్చితంగా మీరు ముందుగా అప్లై చేసుకోవాలి. ఈ యొక్క పథకానికి అప్లై చేసుకున్న తర్వాత ఈకేవైసీ చేసుకోవాలి. ఈకేవైసీ తర్వాత ఎన్పిసిఐ లింక్ చేసుకోవాలి. తర్వాత లిస్ట్లో పేర్లు ఉన్నాయో లేదో చెక్ చేసుకుంటే మీకు ఈ డబ్బులు వస్తుందో రాదా అనేది తెలిసిపోతుంది అనమాట. మరి ఇవన్నీ కూడా ఒకసారి చెక్ చేసుకుని ఇవన్నీ కూడా చెక్ చేసుకుని దాని ప్రకారం మీరు డబ్బులు వస్తాయా రావా అనేది తెలుసుకోవచ్చు అనమాట. మరి ఏ రైతు కూడా ఇక్కడ మిస్ అవ్వద్దు. మిస్ అవ్వకుండా ఈ అప్డేట్స్ అన్ని కూడా మీరు తెలుసుకుంటే దాని ప్రకారం మీకు డబ్బులు వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. లేకపోతే మీకు డబ్బులు అయితే రావన్నమాట. మరి ఏ రైతు కూడా ఈ అప్డేట్స్ మిస్ అవ్వకుండా ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా లబ్ధి పొందండి. మీకు ఎప్పటికప్పుడు రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాల తరపున మీకు డబ్బులు అయితే వస్తూ ఉంటాయి. మరి రైతులంతా కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా లబ్ధి పొందండి. ఇప్పటికే చాలా లేట్ అయింది. మరి గతంలోనే ఇవ్వాల్సినటువంటి జూన్లోనే ఇవ్వాల్సినటువంటి తొలి విడత డబ్బులను ఆగస్టులో ఇచ్చారు. మరి ఇప్పుడు సెప్టెంబర్లోనే ఇవ్వాల్సినటువంటి డబ్బులను ముందుగానే ఇచ్చేస్తున్నారు అనమాట. ఎందుకంటే వెంట వెంటనే కూడా ఇచ్చేస్తున్నారు. ఎందుకంటే మనకు లేట్ అయింది కాబట్టి తొలి విడత. మరి ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఈ విషయాలను దృష్టిలో పెట్టుకొని దీనికి కావాల్సినటువంటి పథకాలకు కావాల్సినటువంటి అప్డేట్స్ని కూడా చేసుకుని దాని ప్రకారం మీరు కనుక రెడీగా ఉంటే మీకు ఆటోమేటిక్గా ఈ యొక్క డబ్బులు అనేది జమ అయిపోవడం జరుగుతుంది. కాబట్టి ఎవరు కూడా మిస్ అవ్వద్దు, ఏ రైతు కూడా. మరి ఇవన్నీ కూడా అప్డేట్స్ చేసుకుంటూ దాని ప్రకారం మీరు లబ్ధి అయితే పొందండి. ఎప్పటికప్పుడు మీకు రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాలు ఈ సాయాన్ని అయితే అందిస్తూ ఉంటాయి. మరి ఏ రైతు కూడా ఇక్కడ ఇబ్బంది పడాల్సిన పని అయితే ఉండదు. ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఈ విషయాలను దృష్టిలో పెట్టుకుని ఈ అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. ఎప్పటికప్పుడు మీకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే సాయాన్ని అయితే అందిస్తూ ఉంటాయి. మరి ఖచ్చితంగా ప్రతి రైతు కూడా తెలుసుకోవాల్సినటువంటి విషయాలు ఇవన్నమాట. మరి ఇప్పటికే చాలామంది రైతులు అన్ని అప్డేట్స్ కూడా చేసుకున్నారు. తొలి విడత చాలామందికి ఆటోమేటిక్గా డబ్బులు అయితే పడిపోవడం జరిగింది. మరి ఈ యొక్క డబ్బులు ఆల్రెడీ పడిపోయినాయి కాబట్టి తొలి విడత పడిన వారికి ఆటోమేటిక్గా రెండో విడత కూడా పడుతుంది, ఎటువంటి ఇబ్బంది లేదు. మరి ఇప్పుడు తాజాగా మనకు ఈ అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకానికి సంబంధించి మరి రెండో విడత డబ్బులు రావాలంటే ఖచ్చితంగా మీరు ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని ఈ రెండో విడత ద్వారా కూడా మీరు లబ్ధి పొందాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. మరి మీకు ఆటోమేటిక్గా రెండో విడత డబ్బులు కూడా వస్తాయి. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాలను దృష్టిలో పెట్టుకుని ఈ అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. ఇప్పటికే చాలా లేట్ అయింది, రైతులు కూడా ఎదురు చూస్తున్నారు. మీరు ఎదురు చూసినట్లుగానే ఈ యొక్క పథకం ద్వారా మీకు డబ్బులు అయితే వస్తాయన్నమాట. ఎటువంటి ఇబ్బంది లేదు. ఖచ్చితంగా మీరు ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకోండి. అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకం ద్వారా లబ్ధి పొందండి. దీంతో పాటుగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతు కూడా తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, ఇవే కాకుండా బ్యాంక్ ఖాతా చెక్ చేసుకోండి ఒకసారి. ఎందుకంటే బ్యాంక్ ఖాతాలోకే డబ్బులు వస్తాయన్నమాట. ఈ బ్యాంక్ ఖాతా కనుక కరెక్ట్గా లేకపోతే మనకి ఎట్టి పరిస్థితుల్లోనూ డబ్బులు అయితే రావు. చాలామంది ఏంటంటే బ్యాంక్ ఖాతా సమస్య వల్ల డబ్బులు పొందలేకపోతున్నారు. మరి బ్యాంక్ ఖాతా అనేది కరెక్ట్గా ఉంటే కనుక మీకు ఎటువంటి ఇబ్బంది ఉండదు. మరి బ్యాంక్ ఖాతా కరెక్ట్గా ఉందా లేదా అనేది చెక్ చేసుకోండి. బ్యాంక్ ఖాతా కనుక కరెక్ట్గా ఉంటే మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా ఈ యొక్క డబ్బులు అనేది వచ్చేయడం జరుగుతుంది. కాబట్టి ఈ విషయాన్ని మీరు దృష్టిలో పెట్టుకుని ఈ అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకానికి సంబంధించిన అన్ని అప్డేట్స్ను కూడా చేసుకుంటూ ఆటోమేటిక్గా ఈ యొక్క డబ్బులు వచ్చేటట్టయితే చేసుకోండి. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతు కూడా తెలుసుకోవాల్సిన విషయం ఇదనమాట. మరి ఖచ్చితంగా ఈ విషయాలను దృష్టిలో పెట్టుకుని అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకాల ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. ఎప్పటికప్పుడు రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాలు మీకు ఈ సాయాన్ని అయితే అందిస్తూ ఉంటాయి. మరి చాలా లేట్ అయింది రైతులకు ఈ సాయాన్ని విడుదల చేసేందుకు ఏపీ ప్రభుత్వం మరియు కేంద్ర ప్రభుత్వం మరొకసారి ఏర్పాట్లు అయితే చేస్తూ ఉన్నాయి. మరి ఖచ్చితంగా అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకానికి కొత్త వారు ఎవరైనా ఉంటే అప్లై చేసుకోండి. అప్లై చేసుకున్న వారు ఈకేవైసీ చేసుకోవడం కానీ, ఎన్పిసిఐ లింక్ చేసుకోవడం కానీ, ఈ ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్కి అప్లై చేసుకోవడం కానీ ఇవన్నీ కూడా చేసుకోండి. ఇవన్నీ కూడా చేసుకుంటే మీకు ఆటోమేటిక్గా డబ్బులు అనేది జమ అయిపోతాయి. మరి ఏ రైతు కూడా ఇక్కడ ఇబ్బంది పడాల్సినటువంటి పని లేదు. ఖచ్చితంగా మీరు దృష్టిలో పెట్టుకునే విషయాలన్నీ కూడా దాని ప్రకారం మీరు లబ్ధి పొందితే ఖచ్చితంగా మీకు అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ ద్వారా డబ్బులు వచ్చేస్తే, ఒకవేళ తొలి విడత ఎవరికైనా రాకుండా ఉంటే ఈ తొలి విడత డబ్బులను కూడా మీరు పొందవచ్చు. తొలి విడతకు సంబంధించి కూడా ప్రభుత్వం అవకాశం ఇచ్చింది. తొలి విడత డబ్బులను కూడా మీరు తీసుకోవచ్చు. మరి తొలి విడతకు సంబంధించి కూడా మీరు ఈ అప్డేట్స్ అన్ని కూడా తెలుసుకుంటే దాని ప్రకారం మీరు లబ్ధి పొందొచ్చు అనమాట. మరి తొలి విడత డబ్బులు మీకు రావాలంటే కూడా మీకు ఇవన్నీ కూడా తప్పనిసరి. తొలి విడత డబ్బులు కూడా మీకు వచ్చేటట్టు చేసుకోండి. ఆటోమేటిక్గా మీకు రాష్ట్ర ప్రభుత్వం తరఫున ఏ చిన్న అప్డేట్ వచ్చినా కూడా మన ఛానల్ అయితే తెలియజేస్తూ ఉంటుంది. మరి రెండో విడతకు అంతా కూడా సిద్ధమైపోయింది. రెండో విడతను ఈ సెప్టెంబర్ నెల చివరి వారం లేదా అక్టోబర్ నెల మొదటి వారంలో మీకు జమ చేసేందుకు ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉంది. కాబట్టి రెడీగా ఉండండి. రెడీగా ఉండి ఈ అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకం ద్వారా లబ్ధి పొందండి. మరి లిస్టులో పేర్లు చెక్ చేసుకోండి. ఇప్పటికైనా ఇబ్బంది లేదు. రైతు సేవా కేంద్రానికి వెళ్ళి జాబితాలో పేర్లు చెక్ చేసుకుని డబ్బులు మీకు వస్తాయో రాదో తెలుసుకోండి. మీకు ఎప్పటికప్పుడు రాష్ట్ర ప్రభుత్వం తరఫున ఈ డబ్బులను వేయడానికి ఏపీ ప్రభుత్వం సిద్ధంగా ఉంది. కాబట్టి ఖచ్చితంగా ప్రతి రైతు కూడా సిద్ధంగా ఉండి అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకం ద్వారా లబ్ధి పొందండి. మరి ఇదే అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి అప్డేటు ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోండి.